పెద్దవి మాత్రమే ఏరుతున్నా. ఇవి ఇవి కనబడుతున్నాయి కదా, ఈ పెద్దవి మాత్రమే జొన్నలు ఏరేసుకొని వెళ్ళి కాల్చుకొని తింటా. ఇగో ఈ జొన్న పొట్లు అయితే కాల్చుకొని అయితే తినడానికి అయితే వచ్చాము. ఈ జొన్న పొట్లు తినడం వల్ల అయితే చాలా ఆరోగ్య బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అందుకే ఒక్కొక్కసారి కాల్చుకొని తినడమో లేదంటే దొరికినప్పుడల్లా ఉడకబెట్టుకుని తినడం వల్ల అది రెండు కాదు ఒక ఏడు ఎనిమిది జొన్న పొట్లు అయితే ఒకేసారి అగ్గిలో వేసుకొని కాల్చుకొని తినడానికి అయితే ఈ ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడ వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఏ క్షణంలో అయినా వర్షం పడుద్ది. ఎక్కువగా ఈ స్వీట్ కార్నర్స్ వర్షాకాలంలో అయితే మేము వేసుకుంటాము. మామూలు వింటర్ సీజన్లో, సమ్మర్ సీజన్లో అయితే వేసుకోము. ఎందుకంటే వాటర్ ఉండదు ఆ టైంలో, పండవు కనుక ఎక్కువగా ఈ వర్షాకాలంలోనే అయితే ఈ జొన్నలు వేసుకుంటాము. తోటలో నుంచి తెచ్చుకున్న జొన్న పొట్లు అయితే ఇదా ఈ ప్లేస్ ఇక్కడైతే కాల్చుకొని తిందాం అనుకుని తెచ్చుకున్నాము. కాల్చి తినడం చాలా సూపర్గా ఉంటుంది. ఇలా మీరు ఎంతమంది చేసినారో కామెంట్ చేయండి. కాల్చేటప్పుడు తర్వాత ఇది చాలా అద్భుతం. జొన్నలు తెచ్చుకొని చూడండి, కర్రలు అయితే రెడీ చేస్తాను. ఇప్పుడు కర్రలు మంట పెట్టేసుకొని ఈ జొన్నలు కాల్చేయడమే. ఇవి కర్రలు వేసుకొని దీనిపైన కర్రల పైన అయితే జొన్న జొన్నలు అయితే వేస్తాను. ఇప్పుడు చిన్న గడ్డి తెచ్చుకొని దాంతోనే అయితే ఇదిగో ఈ గడ్డి ముట్టించుకొని ఈ అగ్గి పెట్టడమే. ఈ మధ్యన వర్షం వల్ల అయితే కర్రలు మొత్తం తడిసిపోయినాయి. తడిసిపోవడం వల్ల అయితే చూడండి మంట అయితే ఎంత పెడుతున్నామో అయినా కరెక్ట్గా లేగట్లేదు. పొగలతో కూడుకున్న మంట అయితే ఏర్పడుతుంది. ముందుగా ఇప్పుడిప్పుడే కాలుతుంది. దాదాపుగా అయితే ఈ మంట వేయడానికి ఒక ఐదు నిమిషాలు అయితే పొట్లాడినాము. ఐదు నిమిషాల తర్వాత అయితే మంట లేసింది. ఇది కాల్చి ఉడకడానికి ఇంకెంత టైం పడుతుందో చూడాలి. ఇవన్నీ మా బావే అంటించాడు అగ్గి. ఈ తొక్కలు ఉన్నాయి ఈ తొక్కలు ఉన్నాయి కదా, తొక్కలు అయితే మేమైతే పూర్తిగా అయితే ఓల్చలేదు. ఎందుకంటే పూర్తిగా ఓల్చేస్తే ముందు నుంచే ఈ జొన్నలు అనేది మాడి మసైపోద్ది. అందుకే అలా అవ్వకుండా నీట్గా ఉండడానికైతే తొక్కలు సగం మాత్రమే వేసినాము, తీసినాము. చాలా టైం ట్రై చేసిన తర్వాత అయితే పుల్ల అగ్గి అయితే లేచింది. చూడండి ఈ బగబగ మండే అగ్గిల్లో అయితే జొన్న పొట్లు ఎలా కాలుస్తున్నామో చూడు, చాలా సూపర్గా అవుతుంది అని అనిపిస్తుంది. మరి మొత్తం ఉడికిన తర్వాత ఏ విధంగా ఏర్పడ్దో చూడాలి. ఉడక ముందే మా నోరులో అయితే ఒక్కొక్కటైతే తినబుద్ధి వేసేస్తుంది. మంట బాగా రేగడం వల్ల అయితే ఒక్కొక్కటైతే మాడిపోతుంది. ఎందుకంటే ఈ తొక్కలు మొత్తం పూర్తిగా కాలకుండా అయితే ఏపే విధంగా అయితే తీస్తున్నాము. ఆల్రెడీ ఓ అదొకటి మీకు ఇక్కడ రెండు మూడు తీస్తాము. ఇంకా లోపల అయితే ఒక రెండు మూడు ఉన్నాయి చూడండి. ఇది ఈ విధంగా ఉన్నవైతే ఉడికిపోయింది, అవి తీసేస్తున్నాము. ఇవి బ్లాక్లో వచ్చేది మాడిపోయింది ఇది ఒక పక్క.
ఈ మంటల్లో అయితే జొన్న పొట్లు మొత్తం కాల్చుకొని తీసినాము. చూడండి అక్కడ ఉన్నది కదా, అక్కడ తీసేసినవి తొక్క మొత్తం తీసేస్తున్నాము. తొక్క తీస్తే ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాము. చాలా సూపర్గా వచ్చింది కాల్చి కాల్చేసిన జొన్న పొట్లు. అన్నీ తీస్తాము, కానీ ఇదిగో ఈ ఒక్కటి ఉండిపోయింది. ఇదిగో తీసేసిన ఒక్కటివి, ఇవి కూడా అయితే తీసేస్తున్నా. ఇవి తొక్కలు తీసేసిన తర్వాత చూడండి ఏ విధంగా ఉన్నదో, చాలా సూపర్గా ఉంది కదా. ఇవి తీసాము. కొన్ని దగ్గర అయితే మాడిపోయినాయి. ఇదా ఈ విధంగా కొన్ని దగ్గర అయితే మాడిపోయినాయి. తొక్కలు తీసేసిన తర్వాత ఇంకోసారి అయితే అగ్గి మీద వేసినాము ఈ జొన్నలు. చూడండి అగ్గి మీద వేసేటప్పుడు ఎలా అయిందో, చాలా సూపర్గా కదా. ఈ విధంగా జొన్నలు కాల్చుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా వేసుకొని కొద్దిగా కారం వేసుకొని నిమ్మకాయ రసం పిండి వేసుకొని తింటే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. కానీ మేమైతే కారం తెచ్చుకోలేదు, నిమ్మకాయలు అయితే పక్కనే ఉంటుంది. కానీ అది కూడా ఓన్లీ నిమ్మకాయలు వేసుకొని తింటే బాగుండదు, అందులో కారం మిక్సింగ్ ఉండాలి. కానీ మామూలుగా ఇలాగే కూడా తింటే చాలా సూపర్గా ఉంటుంది. కనుక మేమైతే ఈ విధంగానే తింటాము. మొత్తం ఇవైతే అయిపోయింది, ఇప్పుడు ఇవి తీసేయడమే. ఇవి అగ్గి నుంచి అయితే మొత్తం తీస్తాము. ఈ జొన్న పొట్లో ఎలా కాల్చినామో చూడండి, చాలా నీట్గా వచ్చాయి కదా. ఇల్లు ఇక్కడ కొద్దిగా కాలలేదు, కానీ ఇవి కూడా మంట అయితే కొద్దిగా ఉంది, అది కూడా కాల్చుకొని ఫుల్గా రెడీ చేసేస్తాము. ఈ విధంగానే తింటే చాలా సూపర్గా ఉంటుంది. బాగా కాలిన జొన్నకాయలు జొన్న పొట్లు అయితే నేనైతే తీసుకున్నాను. మిగతావి కింద ఉంది, అవి కూడా అయితే మా వాళ్ళు తింటున్నారు. చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ ఇది. అన్నీ మొత్తం బాగానే కాలింది, కొన్ని అక్కడక్కడ కాలలేదు, అవి కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ఈ విధంగా కాల్చిన జొన్న పొట్లు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. తిన్నాలైతే ఈ విధంగా టేస్ట్ ఉంటుందో అవి కూడా చెప్పండి. నేనైతే ఇలా కాల్చిన జొన్న పొట్లు తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైనా సిటీలో ఉంటే స్వీట్ కార్నర్స్ రోడ్డు పక్కన కాల్చుకొని ఇస్తుంటారు కదా, ఆ విధంగా ఉంటుంది. కానీ ఇది ఓన్గా మేమే కాల్చుకొని అయితే తింటున్నాము. తోటకెళ్ళి ఇచ్చుకొని తెచ్చి మేమే తింటున్నాము. చాలా సూపర్గా ఉంది.
మొత్తం ఎనిమిది జొన్న పొట్లు అయితే ఈ మంటల్లో అయితే కాల్చేసుకొని తినేనాము. ఇక్కడ ఇది నా చేతుల్లో ఒకటి ఇస్తున్నాను, ఇంకో ముక్క ఉంది, తర్వాత ఈ ఇంకొకటి ఉంది. మొత్తం అయితే తినినాము మా వాళ్ళతో కలిసి. ఇలా కాల్చిన జొన్న పొట్లు చాలా ఇష్టంగా ఈ విధంగా తింటాం కనుక ఉన్ను మొత్తం అయితే ఉంచుకుండా అయితే తినేస్తున్నాము. ఇది కూడా తినేస్తాం మరో రెండు నిమిషాల్లో. ఇందాక కొన్ని అయితే ఇడ్చుకొని కాల్చుకొని తిన్నాం కదా, మరి కొన్ని ఇంటికి వచ్చుకొని అయితే ఈ విధంగా ఉడికిపెట్టుకొని అయితే తింటున్నాము. ఎన్ని ఉడికిపెట్టామో చూడండి. ఒక పాత్రలో అయితే ఒక చిన్న పాత్రలో ఉడికిపెట్టాము. ఇవైతే వేడివేడిగా ఒకటి తీసేసుకొని నేను తిందామనుకొని బయట తీసుకొచ్చాను. ఇంకొకటి అయితే పాత్రలో అయితే చూపిస్తాను. ఇది ఉడికిపెట్టి తింటే ఇది ఈ విధంగా ఉంటుంది. కాల్చుకొని తింటే బ్లాక్ కలర్లో వస్తుంది. ఇంకా మీరు చిన్నప్పుడు ఈ విధంగా జొన్న పొట్లని మెట్లు మెట్లా చేసుకుని ఎంతమంది తిన్నారో ఒకటి కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలాసార్లు ఈ విధంగా ఆడుకునే టైపులో స్టెప్ రకంలో తింటూ ఆడుకునే వాళ్ళము.